చింతల రమేష్, DYFI రాష్ట్ర కమిటీ సభ్యులు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నూతన విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ఒకవైపు విద్యార్థులు వాళ్ళ సమస్యలతో పాటు ప్రధానంగా ఇవాళ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, ప్రధానంగా స్కూల్స్ చూసుకుంటే ఇవాళ ప్రైమరీ స్కూల్స్ కానీ హై స్కూల్ సంబంధించిన పోస్టులని గతంలో ప్రభుత్వం డిఎస్సి వేసినా కానీ ఇంకా పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. కొన్ని గ్రామీణ ప్రాంతాల్లోకి ఒక్క ఒక్క టీచర్తో నడుస్తున్న స్కూళ్ళు కూడా ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. అందుకని ఇప్పుడు మళ్ళీ కొత్తగా ప్రభుత్వం మళ్ళీ డిఎస్సి వేసి వాటిని ఫిలప్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లా టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్న ఫలితంగా కూడా విద్యార్థులు ఇది ప్రభుత్వ విద్యా సంస్థ విద్యాలయాల వైపు రావాలంటే అక్కడ టీచర్ పోస్టులు పర్ఫెక్ట్గా ఉంటేనే తల్లిదండ్రులు పంపించే పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఈ టీచర్ పోస్టుల్ని భర్తీ చేయాలని చెప్పేసి, అంటే ఖాళీలు ఉన్న అది మొత్తం హై స్కూల్ కావచ్చు, ప్రైమరీ స్కూల్ కావచ్చు, అప్పర్ ప్రైమరీ స్కూల్ కావచ్చు, అన్ని స్కూల్స్లో ఖాళీగా ఉన్న భర్తీలన్నింటిని కూడా వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఇవాళ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో కూడా ఇవాళ ఇంటర్మీడియట్లో కూడా దాదాపు మొన్న జేఎల్ పోస్టులో పదమూడు వందల పోస్టులు ఫిలప్ చేశాక మిగతాయి దాదాపు ఒక ఆరేడు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఆ పోస్టులు సంబంధించిన వాటి మీద గెస్ట్ గెస్ట్ లెక్చరర్స్ గతం నుంచి వాళ్ళు ఎప్పటి నుంచో ఈ విద్యా వ్యవస్థలో పనిచేస్తున్నారు. వాళ్ళని కొనసాగించడానికి ఇంతవరకు ప్రభుత్వం ఎక్కడా కూడా వాడి గైడ్లైన్స్ ఇవ్వలేదు. దాని ఫలితంగా వాళ్ళ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో ఇంటర్మీడియట్ కాలేజీలలో కొన్ని కొత్తగా శాంక్షన్ చేసిన కాలేజీలలో కూడా ఈ స్ట్రెంత్ను పెంచాలన్నా కానీ అడ్మిషన్ వర్క్ చేయాలన్నా కానీ అక్కడ ఫ్యాకల్టీ సమస్య తీవ్రంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ జూనియర్ కాలేజీలలో ఎక్కడెక్కడ ఆ స్ట్రెంత్ను బట్టి వాళ్ళ యొక్క ఆ గెస్ట్ లెక్చరర్స్ని వెంటనే భర్తీ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఇక దాంతోపాటు డిగ్రీ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఇలా డిగ్రీ విద్యా సంస్థలలో కూడా లెక్చరర్ పోస్టులు చాలా చోట్ల ఖాళీగా ఉన్న ఫలితంగా ఇవాళ కొన్ని చోట్ల డిగ్రీ కాలేజీని మూతేసే పరిస్థితి కూడా వస్తూ ఉంది. ఎందుకనంటే అక్కడ లెక్చరర్స్ కొరత ఉంది. ఆ కేవలం తాత్కాలికంగా గెస్ట్ లెక్చరర్స్ను కాంట్రాక్ట్ వాళ్ళను భర్తీ చేసి వాళ్ళని ఒక సంవత్సరం ఉంచుకొని మిగతా సంవత్సరంలో వాళ్ళని మళ్ళీ భర్తీ చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నారు. దాని ఫలితంగా ఇవాళ డిగ్రీ వ్యవస్థ కూడా దెబ్బతినిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇవాళ యూనివర్సిటీలు ఇతర హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించిన వాటిలలో కూడా చాలా చోట్ల ఇలా ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటన్నిటిని కూడా భర్తీ చేసి ఇవాళ విద్యా వ్యవస్థ నడవాలంటే ప్రధానంగా ఇలా విద్యా వనరుల్లో ప్రధానంగా ఉన్న ఏదైతే ఆ బోధనా పద్ధతులు ఉన్నాయో ఆ బోధన బోధనని బోధించడానికి కావాల్సిన టీచర్స్ని, లెక్చరర్స్ని, అధ్యాపకులు నియమించి ఈ ఇలా ప్రభుత్వ విద్యా విద్యారంగాన్ని మొత్తం కూడా పూర్తిగా ప్రభుత్వం ఈ ఫ్యాకల్టీని పూర్తిస్థాయి ఈ పోస్టులను భర్తీ చేయడం వలనే అది ప్రభుత్వ విద్యారంగం బలోపేతం అయింది తప్ప కేవలం మేము కొన్ని వాటికి సంబంధించిన కొన్ని మౌలిక సదుపాయాలు కల్పించామనంటే మాత్రం కుదరదు. ఖచ్చితంగా ఖాళీల పోస్టులు ఎక్కడా కూడా ఖాళీగా ఉండకుండా భర్తీ చేయాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. దీని మీద భవిష్యత్తులో ఖాళీల పోస్టులు భర్తీ చేయడం కోసం అవసరమైన కార్యాచరణ కూడా మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.